Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి హంటర్ రోడ్ లోని న్యూ సైన్స్ డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్నాం. మరి ఇక్కడ స్టూడెంట్స్ మనకి బిగ్‌బాస్ గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మరి బిగ్‌బాస్ ఎవ్రీ ఇయర్ వస్తుందండి. వచ్చిన ప్రతిసారి ఒక ప్రత్యేకతతో బిగ్‌బాస్ అనేది ప్రేక్షకుల ముందుకు వస్తుంది. మరి కింగ్ nagarjuna హోస్టింగ్ చేసే ఈ బిగ్‌బాస్ షోని చాలా మంది విమర్శించే వాళ్ళు ఉంటారు, entertainment పర్పస్ గా చూసే వాళ్ళు ఉంటారు, ఓట్స్ వేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి సాటర్డే సండేసే కాకుండా మండే టు ఫ్రైడే కూడా ఎవ్రీడే చూసే వాళ్ళని మనం ఇప్పుడు ఇక్కడ అడుగుదామండి, మాట్లాడదాము. వాళ్ళకు ఏ విధంగా అది entertainment అవుతుందో, ఎలా సిరీస్ పరంగా కానీ ఎలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో ఇప్పుడు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. రెగ్యులర్ గా బిగ్‌బాస్ చూస్తారా?
చూస్తాం.
ఎవ్రీ ఇయర్ చూస్తారా అండి? ఏం నచ్చుతుంది మీకు Bigg Boss?
I like the show. అంటే అందరూ వీక్లీ మీట్స్ అండ్ ప్లేయింగ్, ఆ స్ట్రాటజీస్ చాలా ఇష్టం.
చాలా ఇష్టం. మీరు ఓట్స్ చేస్తారా మరి ఎవ్రీ ఇయర్?
లేదు.
అంటే ఎవ్రీ ఇయర్ ఒక కంటెస్టెంట్ ఫేవరెట్ అవుతూ ఉంటారు కదా మనకి, మరి వాళ్ళకి ఓట్ వేయరా?
ఎస్, ఓట్ అయితే వేయరు.
జస్ట్ గెలవాలని అనుకుంటారు.
ఎస్,
అంటే వీకెండ్స్ లో ఎక్కువ చూస్తారా లేకపోతే ఎవ్రీ డే చూస్తారా?
ఎవ్రీడే చూస్తాను, బట్ వీకెండ్స్ లో ఇంకెక్కువ చూస్తాను.
లాస్ట్ ఇయర్ జరిగిన సీజన్ లో ఎవరికి సపోర్ట్ చేశారు?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేస్తారు. మీరు పల్లవి ప్రశాంత్ విన్ అవ్వాలనుకున్నారు. ఓకే, మరి కింగ్ nagarjuna హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
సో సాటర్డే సండే రోజు పక్కా చూస్తారు. ఇంకా మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి Bigg Boss?
చూస్తాను డెఫినెట్ గా. అంతే, entertainment అయితే చాలా ఉంటది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కానీ ఏదైనా చాలా పర్ఫెక్షన్ ఉంటది.
Okay, thank you. Hello, me good name ఏంటి?
నా పేరు సాయి కృష్ణ.
Okay, Sai Krishna, every year Bigg Boss చూస్తారా?
చూస్తామండి.
ఓకే, బిగ్‌బాస్ లో మీకు ఏం నచ్చింది?
నాకు నచ్చడంటే entertainment షో కాబట్టి అలా కామెడీస్ ఉంటాయి, అన్ని కొత్త కొత్త టాస్క్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. అట్లా అలా చూస్తాను చూస్తా అంటే కొంచెం entertainment షో బాగా నచ్చింది. అట్లా చూస్తాను చూస్తాను.
ఓకే, అంటే ఇప్పటి వరకు జరిగిన ఎవ్రీ సీజన్ చూసారా?
చూసాం, ఎన్టీఆర్తో జరిగింది, నానితో జరిగింది, ఇప్పుడు nagarjuna గారు చేస్తున్నారు.
మరి ఆ ముగ్గురు host లో ఎవరి హోస్టింగ్ బాగుంది?
nagarjuna గారు
nagarjuna. ఓకే, మరి లాస్ట్ ఇయర్ ఎవరికి సపోర్ట్ చేశారు?
నేను లాస్ట్ ఇయర్ శివాజీకి సపోర్ట్ చేశాను. శివాజీ, పల్లవి ప్రశాంత్.
ఓకే, శివాజీ అండ్ పల్లవి. మరి అంటే స్పై టీమ్ వాళ్ళకి సపోర్ట్ చేశారు?
లేదు.
స్పై
లేదు లేదు, నార్మల్గానే ఓటింగ్ నార్మల్గానే చేసాను.
నార్మల్ గానే సపోర్ట్ చేశారు వాళ్ళిద్దరికి వస్తే. ఓకే, అంటే మరి ఇప్పుడు లాస్ట్ ఇయర్ జరిగిన వాళ్ళకి ఓటింగ్ కూడా వేసారా మీరు శివాజీకి పల్లవి?
ఓటింగ్ అంటే శివాజీకి ఒకరికి వేసాను. అది బై తెలియక నేను, నాకు తెలియదు అంతగానో.
శివాజీకి ఓటేసారు. ఓకే,
చూస్తా అంటే చూస్తా రెగ్యులర్గా. సండే రోజు కూడా చూస్తా. సండే రోజు ఇంకా బాగుంటది, nagarjuna గారు వస్తా అంటారు, అన్నీ చూస్తాను.
అవును. సో సాటర్డే సండేస్ లో ఎక్కువ చూడాలని.
అవును, అంటే మాకు కాలేజెస్ ఉంటాయి, అన్ని ఉంటా ఉంటాయి.
అవును, మరి కాలేజెస్ వచ్చుకుంటూ మరి దానికోసం టైం స్పెండ్ చేస్తే ఇంట్లో ఏమి అనలేదా ఎప్పుడు?
ఏమనలేదు, అందరూ ఫ్యామిలీ షో కాబట్టి అందరూ చూస్తా ఉంటారు. మా ఫ్యామిలీ కూడా చూస్తూ ఉంటారు.
సో మీ ఫ్యామిలీ బిగ్‌బాస్ కి సపోర్ట్ చేస్తారా చూడ?
చేస్తారు, మా మమ్మీ డాడీ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తాను.
Okay, thank. Hello sir, me good name?
Naresh.
Okay, Naresh గారు, మరి బిగ్‌బాస్ 8 సీజన్ స్టార్ట్ అవ్వబోతుంది కదా, మీరు ఎవ్రీ ఇయర్ చూస్తారా?
అవును, ఎవ్రీ ఇయర్ చూస్తాము, అటు అప్పుడప్పుడు వస్తాం, రెగ్యులర్ చూడము.
అప్పుడప్పుడు చూస్తారా సార్?
అప్పుడప్పుడు ఎవ్రీ సాటర్డే సండే ఈ టైంలో nagarjuna వచ్చినప్పుడు ఆ టైంలో చూస్తాం.
అంటే ఓకే, వీకెండ్స్ లో కింగ్ nagarjuna హోస్టింగ్ కోసం చూస్తాం.
వీకెండ్స్లో ఎక్కువ అంత డైలీ అయితే చూడము, ఓన్లీ సాటర్డే.
ఓకే, అంటే మీకు ఎలా అనిపిస్తుంది nagarjuna sir hosting?
Sir better, NTR అంత కాకపోయినా కూడా కొంచెం బెటర్ వెళ్ళే.
ఓకే,
ఎన్టీఆర్ ఫస్ట్ సీజన్ బాగా అనిపించింది, తర్వాత అంతా కొంచెం
ఇప్పటి వరకు నాని చేశారు, ఎన్టీఆర్ చేశారు, nagarjuna, మీకు ఎవరి హోస్టింగ్ నచ్చింది?
నా ఎన్టీఆర్ బాగా నచ్చింది.
ఎన్టీఆర్ది నచ్చిందంట. ఓకే, అంటే మళ్ళీ ఎన్టీఆర్ హోస్టింగ్ గా వస్తే మీరు రెగ్యులర్ గా చూస్తారా?
రెగ్యులర్గా చూసినప్పుడు అయితే ఇప్పుడు కూడా రెగ్యులర్ చూస్తాం మళ్ళీ.
ఓకే, సో nagarjuna సార్ది వీకెండ్స్ లో చూసేది, ఎన్టీఆర్ది మాత్రం ఎవ్రీడే చూసేది.
రెగ్యులర్ ఎవ్రీడే ఎవ్రీడే చూస్తాం.
ఓకే, అంటే లాస్ట్ ఇయర్ ఎవరికి సపోర్ట్ చేశారు?
పల్లవి ప్రశాంత్కి చేశాను. అవును, ఎస్.
పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు. ఓకే, అంటే ఈ ఇయర్ మరి సపోర్ట్ చేయాలి, ఓట్ చేయాలి, రెగ్యులర్ గా చూడాలి అనుకుంటున్నారా?
కంటెస్టెంట్ అక్కడ కంటెంట్ మనకు నచ్చిన వాళ్ళు ఏమైనా మంచిగా ఉంటే వాళ్ళ గేమ్ని బట్టి వాళ్ళ గేమ్ని బట్టి సపోర్ట్ చేస్తాం.
గేమ్ ని బట్టి సపోర్ట్ చేద్దాం.
ఒకవేళ బాగా కంటెంట్ బాగుంటే రెగ్యులర్ చూడవచ్చు.
ఓకే, జనరల్ గా అసలు బిగ్‌బాస్ మేము మీ ఒపీనియన్ ఏంటి?
ఏదో టైం పాస్ చూడడం తప్ప అంత ఒపీనియన్ ఏం లేదు మేడం దానికి.
Okay, just time pass purpose అది entertainment.
Time pass purpose, entertainment. Saturday Sunday ఏంటంటే ఏదో క్యాజువల్గా పిల్లలతో చూడడం, entertainment, డాన్సింగ్, ఒకటి జోక్స్ గురించి చూస్తాం, entertainment గురించి. వేరే దానివల్ల ఉపయోగం పెద్ద మాకైతే ఏం లేదు. ఏదో Ladies serial చూసినట్టు మేము బిగ్‌బాస్ చూస్తాం అంతే.
Okay, so only entertainment purpose. ఓకే సార్, మీరు చూస్తుంటారా?
చూస్తాం,
ఓకే, లాస్ట్ ఇయర్ చూసారా?
చూసాను.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ,
పల్లవి ప్రశాంత్ అంటే ఫార్మర్ బ్యాక్గ్రౌండ్.
ఒక ఫార్మరు, మేము కూడా ఒక ఫార్మర్
రైతు బిడ్డగా మేము కూడా ఒక రైతు బిడ్డ కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి రైతు బిడ్డగా సపోర్ట్ చేసాము.
ఓకే, మీరు కూడా ఫార్మర్ అయి ఉంటారు. ఓకే, సపోర్ట్ చేశారు. సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు డెఫినెట్ గా మీ సపోర్ట్ ఉంటుంది.
పక్కా చేస్తాం.
ఓకే, ఒకవేళ మీ ఇద్దరులో ఎవరికైనా లేదా ఇద్దరికి కామన్ మ్యాన్ గా వస్తే వెళ్తారా?
కంటెస్ట్ బాగుంది, వెళ్ళడానికి రెడీ,
వెళ్తాం పక్కా.
వెళ్తారా?
వెళ్ళడానికి రెడీ.
ఓకే, మీకు అలాంటి అవకాశం రావాలి, వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you.
Okay okay madam.
Thank you. Hi, నీ పేరు?
నా పేరు దివ్య.
Okay Divya, last year Bigg Boss చూసావా నువ్వు?
చూసా.
ఎవరికి సపోర్ట్ చేసినావు?
శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నాను నేను.
శివాజీకి సపోర్ట్ చేసిన. ఓకే, మరి ఈ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా 8th season కూడా, మరి ఎక్సైటింగ్ గా ఉన్నారు.
దానికోసం ఎగ్జైట్గా ఉన్నాం మేము కూడా
ఓకే, చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు 8th సీజన్ కోసం.
చాలా.
సో మరి అది స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీరు చూడడానికి రెడీ ఉన్నారు.
పక్కా.
ఓకే, అంటే ఎలాంటి వాళ్ళు నచ్చుతారు నీకు బిగ్‌బాస్ కి వచ్చినప్పుడు?
కొంచెం స్మార్ట్గా థింక్ చేయడం, గేమ్స్ బాగా ఆడడం, కొంచెం ఫన్నీగా,
గేమ్స్ ఆడేవాళ్ళు. Okay, funny. So Shivaji last time అవన్నీ చేశాడు కాబట్టి సపోర్ట్ చేశాడు.
అందుకని
ఓకే, మరి ఇప్పుడు కింగ్ nagarjuna హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది?
సూపర్ అసలు.
ఓకే,
అదే ఇంట్రెస్టింగ్ ఉన్నది, హోస్టింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అవును. మరి అంతకుముందు నాని ఇంకా ఎన్టీఆర్ కూడా చేశారు.
ఎన్టీఆర్ గారిది చాలా ఇష్టం ఉండే.
ఓకే, వాళ్ళది కూడా నచ్చింది అనమాట. So NTR and king Nag hosting నచ్చింది మీకు.
ఎస్.
సో మీరు చూస్తారా? సో మీ ఫేవరెట్ ఎవరుండే last year?
Pallavi Prashanth.
Pallavi Prashanth. So farmer background నుంచి వచ్చింది కాబట్టి మీకు ఆయన నచ్చిందా, లేకపోతే గేమ్స్ పరంగా నచ్చిందా?
ఏహా అట్లనేం కాదు కానీ తన స్కిల్స్, గేమ్ అయితే అసలు వేరే లెవెల్ ఆడు.
స్కిల్స్ వేరే లెవెల్లో ఆడేది. సో ఓట్ చేసావా మరి పల్లవి ప్రశాంత్కి?
చేసా చేసా
చేసావా? ఓకే, మరి ఇప్పుడు కూడా మళ్ళీ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఎగ్జైటింగ్ ఉందా?
చాలా.
ఓకే, మరి ఎవరి హోస్టింగ్ నచ్చింది ఇప్పటి వరకు?
nagarjuna గారు.
ఓకే, మరి ఇంట్లో బిగ్‌బాస్ చూస్తుంటే పేరెంట్స్ కానీ ఎవరేమన్నా అనలేదా ఎప్పుడు?
వాళ్ళు కూడా చూస్తారు.
ఫ్యామిలీ చూస్తారా బిగ్‌బాస్?
చాలా బాగా, చాలా ఇంట్రెస్ట్ ఉంది.
సో సపోర్ట్ ఉంది మీకు, ఫ్యామిలీ సపోర్ట్. సో మరి ఇంకా చదువుకుంటూ బిగ్‌బాస్ రెండు చదువు మానేసి మరి బిగ్‌బాస్ చూస్తారంటావా?
బిగ్‌బాస్ చదువు మానేసి మరి బిగ్‌బాస్ మరి బిగ్ బాస్ అంతే.
Okay, nice nice. నీ పేరేంటి?
నా పేరు ప్రియ.
ప్రియా. ప్రియా, చూసావా లాస్ట్ టైం బిగ్‌బాస్?
చూసా.
సో మరి ఈ ఇయర్ కూడా వెయిట్ చేస్తున్నావా?
వెయిట్ చేస్తున్నా.
ఓకే, మరి ఎవరికి ఓట్ చేసావు last time?
Last Amardeep.
Amardeep. Okay, Amardeep కూడా చాలా ఫన్ చేసి టైం పాస్ చాలా, అవును, చాలా గేమ్స్ ఆడాడు చాలా.
ఆ, చాలా బాగా ఆడాడు. అవును,
ఓకే, సో అమర్దీప్ కే సపోర్ట్ చేసావు, సో గుడ్ కంటెస్టెంట్. ఇంకా మరి కింగ్ nagarjuna హోస్టింగ్, ఎవరి హోస్టింగ్ నచ్చింది ఇప్పటి వరకు?
చాలా బాగా చేస్తాడు nagarjuna.
ముగ్గురు. nagarjuna నచ్చిందా?
ఆ,
ఓకే, మరి ఈసారి కూడా ఓటింగ్ అవన్నీ చేస్తావా?
చేస్తాం.
So ready for Bigg Boss అంటావు.
ready.
Okay, thank you.